Hi friends, welcome to Daily Dose. This is Keerthana Mutyala. ఈ రోజు మీకు ఒక ఇంట్రెస్టింగ్ టాపిక్ని మీ ముందుకు తీసుకొచ్చాను. chiranjeevi ఈ పేరుకి అసలు పరిచయమే అవసరం లేదు. అండ్ khaidi సినిమా గురించి మాట్లాడాల్సి వస్తే chiranjeevi కి మంచి పేరు తెచ్చిపెట్టిన సినిమా khaidi అని చెప్పొచ్చు. 1983 అక్టోబర్ 28న ఈ మూవీ రిలీజ్ అయింది. అంటే ఈ రోజుతో 42 ఏళ్లను పూర్తి చేసుకుంది ఈ మూవీ అని చెప్పొచ్చు. The first blood అనే ఇంగ్లీష్ మూవీ నుంచి తీసుకున్నటువంటి ఈ సబ్జెక్ట్ని కోదండరామిరెడ్డి తనదైన స్టైల్లో దర్శకత్వం చేశారు. అయితే ఈ సినిమాకి మొదట్లో సూపర్ స్టార్ కృష్ణని తీసుకోవాలనుకున్నారట. కొన్ని కారణాల వల్ల ఆయన డ్రాప్ అయితే chiranjeevi గారికి ఈ అవకాశం వచ్చింది. అసలు కథ కూడా తెలుసుకోకుండా ఈ మూవీని చేశారట chiranjeevi. దర్శక నిర్మాతలపైన నమ్మకంతోనే ఈ మూవీ చేశానంటూ chiranjeevi ఓ సందర్భంలో చెప్పుకొచ్చారు. ఇక ఈ మూవీ గురించి మాట్లాడాల్సి వస్తే జనరల్గానే chiranjeevi గారికి అప్పట్లో అంత మంచి నేమ్ లేదని చెప్పాలి. ఖైదీతో తనకంటూ ఒక మార్క్ని సంపాదించుకున్నారు. ఈ మూవీ వరల్డ్ వైడ్గా 4 కోట్లకు పైగా కూడా సాధించింది అని చెప్పి చెప్తుంటారు. సినిమా రిలీజ్కి ముందు 25 లక్షల బడ్జెట్తో నిర్మించినటువంటి ఈ మూవీ రిలీజ్ కాకముందే 70 lakhs వరకు కూడా బిజినెస్ని చేసిందట. ఇక మూవీ వరల్డ్ వైడ్గా అన్ని థియేటర్స్లో రన్ అయిన తర్వాత 4 కోట్లకు పైగా కూడా వసూళ్లను రాబట్టింది అని చెప్పి చెప్తుంటారు. సో కృష్ణ గారు నటించాల్సిన ఈ మూవీ chiranjeevi గారు నటిస్తే ఈ మూవీ 100 డేస్ ఫంక్షన్కి కృష్ణ గారే చీఫ్ గెస్ట్గా వచ్చి chiranjeevi ని సత్కరించారట. సో ఈ విషయాలన్నీ విన్న తర్వాత మరి మీకేమనిపించిందో కూడా కమెంట్ సెషన్లో చెప్పండి. chiranjeevi గారు నటించిన ఈ khaidi మూవీ మీకెలా నచ్చిందో కూడా చెప్పేయండి. ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి డైలీ డోస్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.